అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షపునామలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. రెండో కొరింథీ నాలుగు పదమూడు. కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు విస్తరింపచేయులాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. Praise lord. అవును, దేవాది దేవుడు సమస్తమును మన కొరకై చేసి ఉంచినాడు. మనం అనుభవిస్తున్న గాలి, నీరు, భూమి, ఆకాశము, అందున సమస్తము అంటే పశుపక్షాదులు, చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు, పర్వతాలు, అందున వెండి, బంగారము, ఇత్తడి, మరి ఇనుము, ఇంకా అనేకమైన ఖనిజ లవణాలు, సూర్యచంద్ర నక్షత్రాలు, అందున్న వెలుగు, చీకటి, భూమిపైన ఉన్న నదులు, సముద్రాలు, నీటి ఊటలు, ఒకటేమిటి సమస్తం మన కొరకే చేసి ఉంచాడు. Praise lord. ఇంకా చూస్తే ఆయన వాక్కు, ఆయన రక్తం, ఆయన ఆత్మ, ఆయన అభిషేకం, ఆయన పునరుత్థానము, ఆయన పరలోకం మన కొరకే ఆయన మరి చూపిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రేమను, దయను, తన కనికరాన్ని, తన జాలిని, తన కృపను మన కొరకే చూపిస్తూ ఉన్నాడు. ఆయన మహిమ, పరిశుద్ధత, అగ్ని, శక్తి, ప్రభావము మన కొరకే. ఇంకా ఆత్మ సంబంధమైన వరాలు, ఫలాలు, శరీర సంబంధమైన వరాలు, ఫలాలు మన కొరకే అనుగ్రహిస్తూ ఉన్నాడు కదా. ఆయన చిత్తం, ఆయన సారూప్యం, ఆయన చేసిన చేస్తూ ఉన్న అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఆయన మంచితనం మన కొరకే. అనేకమైన ఈవులు, తలాంతులు, ఆశీర్వాదాలు, దీవెనలు, బహుమానాలు మరి దేవుడు ఇస్తూ ఉన్నాడంటే అవన్నీ మన కొరకే. ఇంకా చెప్పాలంటే ఆరోగ్యం, ఆహారం, వస్త్రాలు, గృహాలు, ఇవన్నీ మన కొరకే దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనకున్న అందం, అవయవ సౌష్టం, విద్య, రక్షణ, ఐశ్వర్యం, శక్తి, బలము, ఇవన్నీ మన కొరకే కదా తాను అనుగ్రహించేది. ఆయన మనలో ఉంచిన విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ధైర్యం, శాంతి, సమాధానం, సంతోషం, సంతృప్తి, సమృద్ధి, మరి ఇవన్నీ మన కొరకే కాదా? మన మనం త్రాగుతున్న కాఫీలు, టీలు, మరి డ్రింక్, కూల్ డ్రింక్స్, రకరకాలైన పానీయాలు, మనం తింటున్న మరి ఆహారం, స్వీట్స్ అయినా, ఫ్రూట్స్ అయినా, హాట్స్ అయినా, ఇవన్నీ దేవుడు మన కొరకే కదా అనుగ్రహిస్తూ వచ్చాడు. Praise lord. ఇవన్నీ ఆయన కృప ద్వారా మాత్రమే మనకు అనుభవంలో ఉండునట్లు అనుగ్రహిస్తున్నాడు కదా. అందుకే వీటన్నిటిని బట్టి దేవుడు తాను మన పట్ల చూపిస్తున్న, మనందరి ద్వారా మరి ఆయన కృప, ఆయన చూపిస్తున్న కృప మనందరి ద్వారా ప్రబలాలి. వీటన్నిటిని బట్టి దేవునికి మహిమ కలగాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు విస్తరింప చేయబడాలి. అందుకే అందుకే సమస్తము మన కొరకై ఉంచి అనుగ్రహించి మన అనుభవాల్లో ఉంచుతూ ఉన్నాడు దేవాది దేవుడు. Praise lord. అట్టి దేవుని బట్టి, మన ఆయన కృపను బట్టి, ఆయన మరి మహిమ నిమిత్తం మన కొరకు మనందరము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించబద్ధులమైనాము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, సమస్తమును మా కొరకే అనుగ్రహించుచు ఉన్న దేవా, మా పట్ల మీరు చూపిస్తున్న కృపలను గుర్ గుర్తించినట్లును, నీ మహిమ కొరకు మాకు అనుగ్రహించిన వాటన్నిటినీ మరి వినియోగిస్తూ మేము వాటన్నిటిని బట్టి ఎల్లవేళలా అనుదినము స్తుతులు స్తోత్రాలు చెల్లించగలుగునట్లు, కృతజ్ఞతతో జీవించగలుగునట్లు నాకు మాకు గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.